రీసెంట్ గా హీరో నాగార్జున అది hair కట్ తెగ viral అవుతుంది. అది hair ప్యాచ్ అని మొన్న వీడియోలో తెలిసిపోయింది. అంతేకాదు, బాలకృష్ణ, రజనీకాంత్, నాగబాబు, chiranjeevi చాలా మంది హీరోలు వాళ్ళ బట్టతలపై విగ్స్ యూస్ చేస్తుంటారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనిషికి అందం జుట్టే. ఇలా ఉన్న మీ బట్టతలని ఇలా చేసుకోవాలి అనుకుంటున్నారా? కేవలం మగవాళ్ళకే కాదు, లేడీస్ కి కూడా జుట్టు రాలుతుందా? అయితే విగ్స్ డిజైన్ అని ఒక hair రీప్లేస్మెంట్ సెంటర్ ఉంది. జస్ట్ ఫైవ్ థౌసండ్ నుండే ఇక్కడ విగ్స్ స్టార్ట్ అవుతున్నాయి. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఏ wig తీసుకున్నా వన్ ఇయర్ సర్వీస్ ఉంటుంది. అంతేకాదు, మీ బర్త్డే కి, యానివర్సరీకి ఫ్రీగా సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా twenty four by seven three sixty five days service ఇస్తున్నారు. ఎందుకు విగ్స్ ఎంత తక్కువగా ఇస్తున్నారు అంటే వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కనుక.
వీళ్ళకి ఫిఫ్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్ లో. ఇక్కడ విగ్సే కాకుండా hair attachments, transgender wigs, hair extension, ప్యాచ్లు, మొస్టాగ్లు, beard, hair fixings, అలాగే వీళ్ళ దగ్గర క్యాన్సర్ పేషెంట్స్ కి కూడా జుట్టు లేకుండా బాధపడుతున్న మీ దోస్తులకి, మీ రిలేటివ్స్ కి అయితే ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి.
స్పెషల్ గా విగ్స్ దొరుకుతున్నాయి.
స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు.
ఈ లొకేషన్ వచ్చేసి సోమాజిగూడలోని యశోద హాస్పిటల్ పక్కనే వింగ్స్ డిజైన్ అని ఉంటుంది.